నాకు సంబంధించిన స్థిరచరాస్తులు ఎస్టేట్ వ్యవహారము కాలేజీ వ్యవహారము స్థలాలు మూడో షెడ్యూల్లో వ్రాసి ఉన్న అన్ని ఆస్తులను నా కుమారుడు శ్యామ్ అనే శ్యామ్ సుందర వరప్రసాదకు చెందాలని స్థిర బుద్ధితో మనస్ఫూర్తిగా వ్రాయడమైనది నా కుమారుడు శ్యామ్ ఇష్టపడిన పక్షంలో నా కుమార్తె పద్మకు ఆవిడ పిల్లలకు జీవితాంతం ఉచిత ఉచిత జీవనోపాధి కల్పించాలని కోరుతున్నారు వారి మాట వినకుండా మీరు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయారన్న కోపంలో రాసి ఉంటారు తాతయ్య అప్పుడప్పుడు పెట్టి చూపించి వివి అంటుండేవాడు సౌమ్యకే పెట్టి తరుణికు అంత నతల రాత మై గాడ్ ఆస్తి మొత్తం నాన్న నా పేరున మన పేరున రాసించారు అయితే ఇక ఇవన్నీ చూసుకునే బాధ్యత మందే స్థలం తోటలంటే అమ్మేయచ్చు కానీ ఈ ఇల్లు బ్యూటిఫుల్ ఐ దిస్ హౌస్ అబ్బా నడిచి నడిచి కాళ్ళు ఒకటే నొప్పి కార్యక్రమం అంతా అద్భుతంగా జరిగింది గరుడ పురాణంలో చెప్పిన విధంగా మీ తండ్రి గారికి స్వర్గప్రాప్తి ఖాయం తీసుకోండి ఇంద్రభవనం లాంటి ఇల్లు ఎవరు చూసుకుంటారు ఏ మీరే ఇవన్నీ బాధ్యతగా చూసుకోవడానికి ఎవరున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏంటి విలువ తెలియదు చూడండి కప్పులని ఎలా ఉన్నాయో ఆ మీనాక్షి నిన్నే ఇలా ఆ కప్పులని తీసుకెళ్లి కిచెన్లో పెట్టు ఆ తర్వాత మీనాక్షి అలాగే మేడం మీదకి వెళ్ళి నా తడిపట్లని పిండి చక్కగా ఆరే ఇదే అమ్మ చెప్పుంటే చేసేదాన్ని నాకు అది అమ్మ కాదు నేను దాని కూతుంది కాదు నిన్నేమో పని మర్చి రాలేదు నువ్వు నా లోపల ఆయన చేసి తీసుకురాంది మాట్లాడుకో ఇప్పుడంతా తన చేతిలోనే ఉంది బయటకెళ్లి కష్టపడే కంటే ఇంట్లో పని మనిషిగా ఉంటాం తప్పేం కాదు అలాంటి మాటలు మాట్లాడుకో ఇల్లు మనకు దూరం అయిపోయింది కానీ నాన్న లలి నామాలో అక్కకి ఏదైనా ఇవ్వమని రాశారు కావాలంటే ఓ పంచాత్నం ఇల్లు అక్కకే ఇచ్చేద్దామా ఏంటి అని కాదు మనకేంటి పిల్ల ఓకే కాదు అక్క అడగడానికి జగ్గుతుంది ఒక నలభై వేల రూపాయలు ఇద్దామే ఒక ఇరవై వేల రూపాయలు పోనీ పప్ప వేల రూపాయలు ఇద్దాం జస్ట్ ఫైవ్ థౌసండ్ ఎందుకంటే తలకు వెయ్యి రూపాయలు ఇస్తున్నా కూడా నాలుగు వేల రూపాయలు అవుతుంది రెండు వేల రూపాయలు చెప్పదు అసలు కూడా ఉండొచ్చు ఎందుకంటే ఈ రెండు వేల రూపాయలతో నలుగురు ఎలా తింటారు కుటుంబాన్ని ఎలా రాజేస్తారు ఎవరు తినడానికి కష్టపడక్కర్లేదు ఎన్ని సంవత్సరాలుగా దోచుకున్నారుగా స్కూల్లో కాలేజీలో పొలాల పంటల్లోను బిండి సామాన్లు అయితే అసలు లెక్కకే రాలేదు అలాంటిదేం కాదు ఏదో మిస్ అయ్యి ఉంటాయి ఎక్స్క్యూజ్ మీ కంప్యూటర్ సెంటర్ కోర్స్ డిటైల్స్ అన్నీ వచ్చాయి ఓకే ఎక్కడ సైన్ చేయాలి లేదు మేడం ఇన్ఫర్మేషన్ కోసం నేను చూపిచాం యాక్చువల్గా లలిత మేడం ఒక ఎక్స్పీరియన్స్ ప్రిన్సిపల్ ని వెతుకుతున్నారు ఇక మీద సంతకాలని కొత్త ప్రిన్సిపల్ గారిని పెడతారు మరి నేను కాదు మీకు కష్టంగా ఉంటుందేమోనని కంప్యూటర్ సెక్షన్ మాత్రం చూడమన్నారు నాతో తో ఎందుకు చెప్పలేదు ఏం చేస్తున్నారు కిరా ఆ ఎందుకో పూజ గారేపా ఆ ఫోటోలు అదని నాకు ఇవ్వచ్చుగా బుద్దన్న మీకు ఇలాగ చేసేది అమ్మా వాళ్ళ బుద్ధి లేకిం కాదు తెలివిగా మనల్ని వెళ్ళమంటున్నారు అది మనం అర్థం చేసుకోవాలి అక్కర్లేని అతిథులు ఇహ ఉండకూడదు అమ్మా ఒకటి మన వాళ్ళని ఎదిరించి పోరాడాలి లేదా ఊరు వదిలిపోవాలి కానీ మన ఈ ఊళ్ళోనే వేరే ఇంట్లో ఉంటే తాతే కావు మనం ఉన్నట్టుండి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్తాం మనం ఏం చేయగలం అమ్మా అమ్మా నా దగ్గర చదువు ఉంది దాని దగ్గర సంగీతం ఉంది ఇంకా దిగిలేందుకు మనం హైదరాబాద్ వెళ్దాం హైదరాబాద్ టోటలీ వి నీడ్ త్రీ థౌసండ్ స్క్వేర్ ఫీట్ ఈ మొత్తం అంతా గ్లాస్ కవరింగ్ వేసి క్లోజ్ చేద్దాం వన్ రెస్టారెంట్ వన్ కాఫీ ఎగ్జాక్ట్లీ గాట్ ఇట్ దాన్ని డెమోలిష్ చేద్దాం ఏంటి ఎందుకు ఏడుస్తున్నావు మీ అమ్మాయి చేత తప్పుడు లెక్కలు రాయించి ఆస్తంతా కాజేయాలని చూసావుగా ఏమైంది మీ అమ్మాయి దురదృష్టం ఇప్పుడు నా ఇంట్లోంచి గెంటేస్తుందా నీ ఇష్టం వచ్చినట్ట మాట్లాడుకో నేనేమి అబద్ధపు లెక్కలు రాయలేదు అది నమ్మటానికి నువ్వే పిల్లవు కాదు ఇంట్లోకి వచ్చి మనసుల్ని విరిచి ఇప్పుడు ఏంటి నేను ముక్కలు చేయబోతున్నారు తాతయ్య ఆత్మ మిమ్మల్ని శమించదు మీరు ఊరుకోమ్మా నువ్వు మనల్ని ఏడిపించే మొహం పగలకొడుతుండాల ఏమన్నా మానిల్లా ఇది ఎప్పుడు శ్యామిల్లు ఇప్పుడు నా ఎల్లు ఇప్పుడు మీరందరూ అనాథలు ఎవరు అనాథలు మన ఇంటికొచ్చే మనల్ని మనల్లే అనాథలు అంటుంది మనకింత ద్రోహం చేసిన వాళ్ళ భగవంతుడు క్షమించడు భగవంతుడా ఈ బిడ్డలు తీసుకొని నేను ఎక్కడికి వెళ్ళయ్యా నాకేం తెలుసని ama ఆవిడ మనతో కూడా ఒక మాట చెప్పకుండా వయసులో ఉన్న ఆడపిల్లలను ముగ్గురిని తీసుకుని ఆవిడ హైదరాబాద్ వచ్చేసింది మనం ఎక్కడ ఎత్తుకుతాం ఆవిడ సొంత తమ్ముడే సహాయం అడగలేదు మనల్ని అడుగుతుందా అందుకని ఎలాగా అరటి స్పెషల్గా వస్తున్నారు మీకు ఎటువంటి కుటుంబం మీకేమైనా తలరాత ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నారు ఏమ్మా మాతో ఒక మాట చెప్పచ్చు కదా అంత పరాయి వాళ్ళం అయిపోయామా మా కష్టం మాతోనే పోవాలని నేను హోటల్లో పనిచేస్తున్న విషయం మా అమ్మాయిలకు తెలియనివ్వకండి అలాగే వర్షం వస్తే కొంచెం అక్కడక్కడ కారుతుంది ఎలా ఉంటున్నారా హైదరాబాద్ లో వెయ్యి రూపాయలకి ఇంతకన్నా ఇల్లేం దొరుకుతుంది పెద్దది ఇప్పుడే ఉద్యోగానికి వెళ్తోంది ఇదిగో ఇదే ఎప్పుడు చూసినా ఏదో పోగొట్టుకున్నదల్లా మూత ముడుచుకున్న మూల కూర్చుంటుంది ఉండండి కాఫీ తీసుకొస్తాను అక్క మాత్రమే జాబ్ చేస్తుంది నేను ఖాళీగా ఉన్నాను నాకు పిచ్చి పట్టేట్టుంది నాకేదైనా వర్క్ చూపించరా లోపలికి వెళ్ళాను ఆ సమయంలో దోనం ఆయన నెత్తి మీద పడింది పాపిస్త దాన్ని ఆయనతో పాటు నేను పోయి ఉంటే బాగుండేది ఇల్లు మీకే చెందాలని వీళ్ళమ్మర్ అసలు ఇక ఇవన్నీ పెట్టుకుని నేనేం చేసుకుంటాను వాడు మంచి వాడమ్మా వద్దు ఆ ఇంటి వల్ల ఎన్నో సమస్యలు వచ్చాయి కష్టపడి బతకడానికి అలవాటు పడ్డావు మీరు వద్దనుకున్నా మిమ్మల్ని చేసుకోబోయే వాళ్ళకైనా ఉపయోగపడుతుందిగా వచ్చేవాళ్ళు మమ్మల్ని చూసి పెళ్లి చేసుకోవాలి చుట్టూ ఉన్న గోడల్ని ఆస్తిని చూసి కాదు ఏంటిని మీరే ఏదైనా ఆశ్రమానికి రాసిచ్చేయండి